Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ప్రాపర్టీతో అయితే కనుక మీ ముందుకు రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు మనం ప్రొద్దుటూరు మైదుకూరు ప్రధాన రహదారి పక్కనే, అలాగే వచ్చేసి చాపాడికి పక్కనే ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి ఆపోజిట్ అయితే కనుక మనకు ఒక వెంచర్లో ఉన్నటువంటి ఓన్ ఫ్లాట్ అనేది సేల్కి అయితే వచ్చిందండి. తూర్పు ఫేస్తో అవైలబుల్గా ఉన్నటువంటి ఫ్లాట్ వచ్చేసి మనకు ఐదు సెంట్ల మూడు వందల ఇంకులతో అవైలబుల్గా అయితే ఉందండి. ఫ్లాట్ ముందర వచ్చేసి మనకు థర్టీ ఫీట్ మెటల్ రోడ్ అనేది ఈ వెంచర్లో అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందండి. వెంచర్ వచ్చేసి మనకు కృష్ణపట్నము, అలాగే వచ్చేసి బళ్ళారి నేషనల్ హైవేకి పక్కన అయితే కనుక ఈ వెంచర్ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ టెంపుల్, అలాగే వచ్చేసి పక్కనే ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి ఆపోజిట్ లోనే ఈ వెంచర్ అనేది అవైలబుల్గా అయితే ఉంది. ఓన్ ఫ్లాట్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని విజిట్ చేసి చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. కాకపోతే ఈ వెంచర్ సంబంధించి జీపీఎస్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ అయితే కనుక ఇస్తాను, అక్కడైతే కనుక మీరు గమనించగలరు. రేట్ విషయానికి వస్తే కనుక ఈ వెంచర్లో ఉన్నటువంటి ఓ ఫ్లాట్ సంబంధించి అయితే కనుక రీజనబుల్ రేట్ అనేది తెలియజేస్తున్నారండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, ఈ లొకేషన్లో తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే ఒకసారి లైవ్ వచ్చి విజిట్ చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. కాకపోతే బిట్ నెంబర్ వచ్చేసి మనకు పదిహేడు అండి. అలాగే వచ్చేసి తూర్పు ఫేస్ అవైలబుల్ గా అయితే ఉంది. ఐదు సెంట్ల మూడు వందల లింకులతో ఉన్నటువంటి ఈ ఓన్ ఫ్లాట్ ఫ్లాట్ ముందర వచ్చేసి మనకు ముప్పై అడుగులు మెటల్ రోడ్ అనేది అవైలబుల్ గా ఉంది. అలాగే కాంపౌండ్ వాల్ కూడా అవైలబుల్ గా.